Biggboss season 9 నిన్న అర్ధరాత్రి లైవ్లో తనూజ కళ్యాణ్ని ఓ కోరిక అడగడం జరిగింది. అదేంటి అంటే హౌస్లో కంటెస్టెంట్స్ అందరూ కూడా ఇప్పుడు వచ్చిన ఏదైతే ఫుడ్ మెటీరియల్ ఉంటుందో అదంతా కూడా చాలా బాగా వండుకొని తినాలి. లాస్ట్ వీక్ కాబట్టి ఉన్న దానిలో కాకుండా మంచిగా తిని బయటికి వెళ్ళాలి. biggboss ఫుడ్ మళ్ళీ మళ్ళీ దొరకదు అని ఆలోచిస్తూ ఉంటారు. అయితే ఇంతలో కళ్యాణ్ కిచెన్లో ఉంటే తనూజ కిచెన్లోకి వెళ్ళి కళ్యాణ్ అంటుంది, కళ్యాణ్ రోజు నేనే అందరికీ ఆమ్లెట్స్ వేస్తాను కదా, నా దగ్గర ఎగ్స్ ఉన్నాయి, నీకు నాకు కలిపి ఆమ్లెట్ వేసిస్తావా ప్లీజ్ అని అడుగుతుంది. అప్పుడు కళ్యాణ్, అది ఇంతలా అడగాల, రోజు నేను నీకు చేసేదే కదరా, మళ్ళీ కొత్తగా అడుగుతున్నావేంటి అని కళ్యాణ్ నవ్వుతాడు. లేదు, నాకు ఇంకా టేస్టీగా తినాలనిపిస్తుంది, ఉండేది కొన్ని రోజులే కదా, ఇక్కడ నేను చాలా మంచి ఎక్స్పీరియన్స్ చేశాను, ఉన్న దానిలో సంతృప్తిగా తినాలి అని. కానీ ఇప్పుడు లాస్ట్ వారం కాబట్టి మళ్ళీ మళ్ళీ biggboss హౌస్లో మనం ఫుడ్ తినలేం కదా, అందుకనే నాకు మళ్ళీ నీ చేత్తో ఆమ్లెట్ తినాలని ఉంది, సో ఆమ్లెట్ వేసిస్తావా అని అడిగితే కళ్యాణ్ తప్పకుండా వేసిస్తానురా, కలిసి తిందాంలే, మన ఇద్దరికి వేస్తాను ఆగు అని చెప్పి కళ్యాణ్ కిచెన్లోకి వెళ్ళి ఎగ్ని బీట్ చేసి ఆమ్లెట్ వేసిస్తాడనమాట తనూజకి. అప్పుడు తనూజ తింటూ మళ్ళీ అందులో హాఫ్ కళ్యాణ్కి తీసి వేస్తుంది. అప్పుడు కళ్యాణ్ అంటాడు, నీతో వచ్చిన బాధే ఇదే, తింటాను అంటావు, తినే టైం వచ్చేసరికి సరిగ్గా తిననే తినవు, అసలు ఎప్పుడు చూసినా సగం నా ప్లేట్లోనే వేస్తావు, నీకు ఆకలి వేయదా అని అడుగుతాడు. సరిగ్గా టైంకి తినమని చెప్పాను కదా అంటే, ఆపురా బాబు, ఎప్పుడు చూడు తిను, వాటర్ తాగు, ఇదే చెప్తావా అని అడుగుతుంది తనూజ. అప్పుడు లేదు, అట్లీస్ట్ 3 లీటర్స్ అయినా వాటర్ తాగాలి, కుదిరితే 5 లీటర్స్ తాగాలి తనూజ, ఇలా వాటర్ తాగకుండా సరిగ్గా తినకుండా ఉంటే ఇంకా వీక్ అయిపోతావు, ఇప్పటికే చూడు ఎలా ఉన్నావో బక్క చిక్కిపోయి అని తనూజకి కళ్యాణ్ చెప్తూ ఉంటాడు. నువ్వు కూడా వచ్చేటప్పటికంటే ఇప్పటికి బక్కగా అయినావురా, ఇక్కడ మనకి లిమిట్ ఫుడ్ కదా, ఇలానే ఉంటుంది, బయటికి వెళ్తే మళ్ళీ అంత సెట్ అయిపోతాము అని తనూజ చెప్తుంటుంది. బయటికి వెళ్ళాక సెట్ అవుతావో లేదో, ఇప్పుడైతే చెప్పింది చెయ్యు అని కళ్యాణ్ చెప్తుంటాడు. అంటే ఇక్కడ వాళ్ళిద్దరూ ఎంతగా ఒకరినొకరు కేర్ చేసుకుంటున్నారంటే, తనూజ టైంకి ఫుడ్ తినమని చెప్పడము, టైంకి వాటర్ తాగని చెప్పడము, అంటే కళ్యాణ్ ఉద్దేశం ఇక్కడ అని కాదు, బయటికి వెళ్ళాక కూడా అలా తింటూ తాగుతూ హెల్దీగా నువ్వు ఉండాలి అని కళ్యాణ్ చెప్తున్నాడు అనమాట తనూజకి. సో బయటికి వెళ్ళాక కళ్యాణ్ తనూజ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటారా, కాంటాక్ట్లో ఉంటారా లేదా అన్నది తెలియదు, కానీ ఇక్కడ హౌస్లో ఉన్నన్ని రోజులు మాత్రం ఒకరిపైన ఒకరు మంచి అభిమానం చూపించుకుంటున్నారు. కళ్యాణ్ అయితే ఎక్కడ లేని కేరింగు, ప్రేమ తనూజపై చూపించడానికి ట్రై చేస్తున్నాడు అనమాట. తనూజ ఏం చేయమన్నా అది చేయడము, తనూజకి ఇష్టమైనట్టు ఉండడము, తనూజని కుదిరినంత వరకు ఇంకా ఇంకా ప్రేమగా చూసుకోవాలి అనుకోవడము, ఇదంతా మాత్రం చూడడానికి నిజంగా చాలా క్యూట్గా అనిపిస్తుంది. కామన్ ఆడియన్స్ ఎప్పుడూ చెప్పేటట్టే కామన్ ఆడియన్స్ వీళ్ళిద్దరిని ఇష్టపడే కామన్ ఆడియన్స్కి మాత్రం వీళ్ళిద్దరూ ఉండే విధానం పైన ఫిదా అయిపోవాల్సిందే. అంటే ఈ సీజన్లో వాళ్ళిద్దరూ చాలా కేర్గా, చాలా మంచిగా, నెగిటివిటీ పోర్ట్రే అవ్వకుండా చాలా క్లియర్గా ఒకరినొకరు అభిమానించుకుంటున్న ఫ్రెండ్షిప్ వీళ్ళ మధ్య బాండింగ్ అయితే కనిపిస్తుంది. ఆ బాండింగ్కి జనాలు పడిపోవాలని చెప్పాలి. సో మరి ఇద్దరు కాంపిటీషన్లో ఉన్నారు, ఎవరు ట్రోఫీని లిఫ్ట్ చేస్తారో తెలియదు, ఎవరు లిఫ్ట్ చేసినా హ్యాపీ అని కొందరు అనుకుంటే, కొందరు లేడీ విన్నర్ అవ్వాలంటున్నారు, కొంతమంది సోల్జర్ విన్నర్ అవ్వాలనుకుంటున్నారు. మరి వీళ్ళిద్దరిలో ఎవరు ట్రోఫీ లిఫ్ట్ చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పండి.